హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు అసలు తలకి మించిన పని పెట్టుకున్నా నేను. అసలు నాకు ఈ వీడియో అంతా చూడండి, మీకు అర్థమైద్ది నా బాధ. నాకైతే ఫుల్ బ్యాక్ పెయిన్ వచ్చేసింది. అవి 6 o'clock లేచి ఉయ్యాల్లో పడుకున్నాడు. సరే అని చెప్పి ఇంకా నేను హాట్ వాటర్ తాగేసి ఇంకా బుక్ కాసేపు చదువుకొని ఇక ఉయ్యాల్లో పడుకున్నాడు కదా, ఇక అక్కడే పడుకున్నా, చైర్లోనే పడుకున్నా. ఇంకా అట్లా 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 వీళ్ళు లెగిసేసరికి 8:30 అయిపోయింది. ఇంకా 8:30 ఈరోజు దానానికి వెళ్తారు, ఫ్రైడే గురువారం కదా. సరే అని చెప్పి ఇంకా లెగిసాను. లేచి లెగడమే అవి ఇంకా చూడండి రిమోట్ కార్ పట్టుకొని తిరుగుతున్నాడు. అసలు ఎందుకు బ్యాటరీలు వేసాను రా బాబు అనిపించింది. ఇక మొదలు పెట్టానండి ఇల్లు క్లీనింగు. అదేంటో చేస్తే ఒకేసారి ఇల్లంతా శుభ్రం చేయాలనిపించిద్ది, లేదంటే ఇంకా అసలుకే పట్టించుకోను. నేను కిచెన్ డీప్ cleaning వీడియో పెట్టాను కదా, దానికి ఈరోజైతే కామెంట్ ఏమొచ్చిందంటే అసలు ఆ ఇల్లు అలా ఉంటే మీకు అసలు ఎలా నిద్ర పట్టింది అని ఒకళ్ళైతే కామెంట్ చేశారు. అది కరెక్టేలేండి, కానీ నాకు ప్రెగ్నెన్సీ బాబుతోటి అవ్వలేదు కదా, అది కాక ప్రెగ్నెన్సీ లేట్గా రావడం వల్ల ఎక్కువ ఎక్కువ పనులు చేస్తే ఏమైపోయిద్దో అనే భయంతో ఉన్నా నేను ఒక్కదాన్నే ఉండడం వల్ల. అలాగా చాలా పనులే చాలా చండాలంగానే పెట్టుకున్నానులేండి. ఇప్పుడిప్పుడే కొంచెం శుభ్రం అది తెలుస్తుంది. ఇక ఇల్లంతా బూజులు దులిపాను, ఫ్యాన్లు దులిపాను, ఇంకా హాల్ అంతా కూడా దులిపాను. అదంతా మీకు చూపించడానికి ట్రైపాడ్లో కుదరదు, అందుకే అదైతే నేనేం షూట్ చేయలేదు. ఈ డోర్ పక్కన మెస్సులు అయితే రోజు దులిపినా కూడా దుమ్ము దుమ్ముగా ఉంటాయి. ఒక పక్కన నేను దులుపుతూ ఉంటే అవి ఆ దుమ్ములోకి వచ్చేస్తున్నాడు. మళ్ళీ డస్ట్ పడక డస్ట్ ఎలర్జీ అయిపోయిద్దేమో అని నా భయము. ఇంకా హాల్లో అయితే ఆ ఫ్యాన్కి ఎంత బూజొచ్చిందో. ఫ్యాన్లకి ఎప్పటికప్పుడు బూజులు దులుపుకుంటూ ఉంటే మనకి గాలి కూడా చక్కగా వస్తుంది కదా. ఇంకా దుప్పట్లు అన్నీ కూడా చేంజ్ చేసేస్తున్నాను. మొత్తం దులిపాను కదా, విండోస్ కూడా దులిపాను, బెడ్రూమ్లో, హాల్లో, కిచెన్లో అన్నీ దులిపాను. మీకు ఇంకొక విషయం చెప్పనా, మేము కర్టన్స్ ఉన్నాయి కదా ఇక్కడ కిటకీ కను బెడ్రూమ్ ఎంట్రన్స్లో కర్టను ఈ ఇంట్లోకి వచ్చినప్పుడు వేసాము. మధ్యలో అసలు ఎప్పుడు తీయలేదు. నేను చాలాసార్లు మా వారిని తీయమని అడిగాను, నాకేమో అవి అందవు చీరెక్కి తీయడానికి, నాకేమో బద్ధకం. ఇక అలాగ అసలు ఉండిపోయినాయి. ఇంక ఈరోజు ఖచ్చితంగా తీయని చెప్పాను. ఇంక డైరెక్ట్గా వాషింగ్ మిషన్లో వేస్తే మరీ బాగుండదని చెప్పి ఇంక వాటర్లో నానబెట్టాను. అసలు ఎంత దుమ్మొచ్చిందో ఇక అసలు చూడండి. బూజులైతే నేను ఈ రూమ్లో బూజులైతే నియర్లీ మంత్కి ఒక్కసారైనా దులుపుతా, 20 డేస్కి ఒకసారైనా దులుపుతా, అయినా కూడా విపరీతంగా వచ్చేసినాయి. ఇక ఈ పరుపులు కూడా ఎండలో వేసి చాలా రోజులు అయిపోయింది. ఇక అందుకే ఇంకా పరుపులు కూడా తీసుకెళ్ళి ఎండలో వేస్తున్నా. 4-5 రోజుల నుండి ఎండలు కూడా బాగా విపరీతంగా ఉన్నాయి కదా, అందుకే ఇంకా అవి కూడా వేస్తున్నా. ఇంకా కూలర్ ఒకటి శుభ్రం చేయాలి. ఈ మ్యాట్లన్నీ కూడా ఒకసారి ఇల్లంతా క్లీన్ చేసిన తర్వాత చేంజ్ చేస్తాను. ఇప్పుడే కొత్త చేసామంటే ఈ బూజులకి ఈ దుమ్ముకి అవి కూడా పాడైపోతాయి. ఇంకా చూసారు కదా అసలు ఎంత బూజు వచ్చేసిందో. మా ఆయనేమో ఒక పక్కన ఇసుక్కుంటా ఉన్నారనమాట. ఆయన గుడికి వెళ్ళాలి కదా, ఇంకా ఆయన హవిని చూసుకోవాల్సి వచ్చింది. కాకపోతే వీకెండ్స్లో చేశాను అనుకోండి, ఇంకా రోజంతా పని చేసుకుంటుంటే ఇంకా ఇసుగ్గా ఉండిద్ది. ఇక ఈ బూజులు దులుపుకోవడం అంటే ఖచ్చితంగా మార్నింగే దులుపుకోవాలి, మళ్ళీ స్నానం చేసినాక దులపాలి అంటే అవ్వదు. ఇంకా తల మీద అదంతా పడతా ఉంటుంది కదా, ఇంకా చక్కగా ఇదంతా అయిపోయినాక హెడ్ బాత్ చేసామంటే ప్రశాంతంగా అనిపించిద్ది. అందుకని ఇంకా నేను ఇప్పుడే చేస్తున్నా. ఇంకా మా ఆయనేమో ఇంకా కొంచెం చిరాకు చిరాకుగా ఉన్నారు. మళ్ళీ టయానికి బాక్స్ అయితే అందించాలి కదా. ఇంకా ఇల్లు ఊడవగానే నేను బియ్యం అయితే నానబెట్టి పక్కన పెట్టుకొని ఇంకా బంగాళదుంపల కూర అయితే ఈజీగా అయిపోద్ది నాకు. అది కూడా ఉడకబెట్టింది అనుకోండి నాకు ఇంకా కష్టం ఉండదు, కట్ చేసుకునే పని ఉండదు కదా అని చెప్పి అదే వేస్తున్నా. అడిగాను, సరే అన్నారు. క్యాబేజీ కూడా ఉంది కానీ ఇంక ఇదే వేస్తాను, ఎందుకంటే ఫాస్ట్గా అయింది కాబట్టి. ఇంకా నా అతి ఉత్సాహంతో అన్నీ కట్ చేశాను, దానివల్ల ఈ కుక్కర్ సరిపోలేదు. అందుకని మళ్ళీ పెద్ద కుక్కర్ తీసుకొచ్చి దానిలోకి అయితే మొత్తం చేంజ్ చేసి ఉప్పు వేసేసి అయితే ఇంకా కుక్కర్ పెట్టేస్తే 3 విజిల్స్ వచ్చినాయి అంటే చాలు. మళ్ళీ ఈ స్టవ్ మీద పెట్టేసి ఒక పక్కన హవీకి వేడి నీళ్ళు పెట్టేసి ఇక కూలర్ అయితే క్లీన్ చేయడం స్టార్ట్ చేశాను. కూలరు ఎంత దారుణంగా ఉందంటే, మేము ఈ ఇంట్లోకి వచ్చిన కొత్తలో నేను ప్రెగ్నెన్సీగా ఉన్నప్పుడు వాడాము ఈ కూలర్ని. దాని తర్వాత అసలు దీని రిమోట్ ఏమైపోయిందో కూడా తెలియట్లేదు. ఇల్లంతా సర్దాను, రిమోట్ ఎక్కడా లేదు, అసలు నాకు అర్థం కావట్లేదు. ఇంకా వెనక మెస్ అయితే తీసి నీట్గా కడుక్కోవచ్చు, కాకపోతే కూలర్లో వాటరు లీక్ అయిపోతున్నాయి. మా ఆయన అదే అంటున్నాడు, నువ్వెందుకు ఇంత చాకిరి పెట్టుకుంటున్నావు, ఎందుకు అవసరమా, ఇది అసలు పనే చేయట్లేదు, మనకి ఇప్పుడు ఏసీ కూడా ఉంది కదా, వాడుకోం కదా, ఎందుకు ఎందుకు అని చెప్పి నా చుట్టూ తిరుగుతూ ఉన్నారు. నేనేమో లేదు, ఒకసారి నీట్గా తుడిచేసుకొని క్లాత్ కప్పేద్దాము, అప్పుడు నీట్గా ఉంటుంది కదా, దుమ్ము దుమ్ముగా అస్సలు చండాలంగా ఉంటుంది, మనమే కదా ఉండేది అని అయితే అనిపిస్తుంది. శుభ్రం స్టార్ట్ చేసామంటే ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి ఇంకా నీట్గా చేయాలి అనిపిస్తుంది కదా, అందుకేనేమో మరి. అందుకే ఇప్పుడు చూడండి పెద్ద పెద్ద వాళ్ళ ఇల్లులు చాలా నీట్గా ఉంటాయి, అందుకే వాళ్ళు పాజిటివ్ యాటిట్యూడ్తో కూడా ఉంటారేమో అనిపిస్తుంది. మన ఇల్లు నీట్గా ఉంటే మనకు వచ్చే ప్రశాంతతే వేరు అసలు. ఏదైనా ఇంటి నుండి స్టార్ట్ అయిద్ది కదా. అసలు ఈ కూలర్ లోపలవి క్లీన్ చేయడం చాలా కష్టంగా ఉంది. నేను ఇంకా వాటర్ పెట్టుకొని కర్చీఫ్ తోటి చిన్న చిన్నగా క్లీన్ చేస్తున్నా, చాలా టైమే పట్టింది అసలు. పైగా ఇది వైట్ కూలర్ కదా, ఇది సింఫనీ కూలరు. మా ఆయన మా పెళ్ళి కంటే ముందే తీసుకున్నాడు. ఇది తీసుకొని కూడా 11 ఇయర్స్ పైనే అయింది. అప్పుడే 10,000 అంట. మంచి బ్రాండ్, చాలా బాగుంటుంది, గాలి కూడా చాలా బాగా వస్తుంది, అన్ని మోడ్స్, చాలా ఆప్షన్స్, రిమోట్ కంట్రోల్ అన్నీ ఉంటాయి. బట్ ఇప్పుడైతే యూజ్ చేయట్లేదు. ఇంక ఇదిగోండి ఇంత నీట్గా తుడిచేసుకున్నాను. మీరు నా పాత వీడియోలో చూసుంటే ఎంత చండాలంగా ఉందో అసలు నిన్న వీడియోలో. ఇంక ఇప్పుడు నీట్గా తుడుచుకొని అయితే పక్కన పెట్టేసుకున్న, ఆరుతుంది. మెస్సు కూడా ఉతికేసాను కదా, అది కూడా ఆరబెట్టాను. ఇంక ఈ నీళ్ళు చూడండి ఎంత మడ్డిగా అయిపోయినాయో. ఇంక ఈ డోర్స్ ఉన్నాయి కదా, బెడ్రూమ్ దగ్గర డోర్స్, ఇవన్నీ వైట్ డోర్స్ ఇచ్చారు మాకు. అసలు ఈ డోర్స్ కూడా నల్లగా పట్టేసింది మురికి, ఎంత మురికుందో ఒక్కోటి ఒక్కోటి అబ్జర్వ్ చేస్తుంటే కనిపిస్తున్నాయి. ఇలాగ అంతా తుడిచిన తర్వాత అసలు ఎంత ఫ్రెష్గా అనిపించిందో నాకు, చాలా మంచిగా అనిపించింది.
ఎప్పుడైనా కానీ ఇల్లంతా ఇలా శుభ్రం చేసుకున్నప్పుడు చాలా చాలా బాగుంటుంది. కానీ తర్వాత మనకి ఒళ్ళు నొప్పులు అనేది కామనే. కానీ ఎప్పుడైనా ఒకసారి ఖచ్చితంగా ఇట్లా చేసుకోవాలి. నేనైతే 2 సంవత్సరాల తర్వాత చేస్తున్నానని చెప్పొచ్చు ఇలాంటివన్నీ కూడా. ఇవన్నీ ఇప్పుడు ఇంట్లోకి వచ్చిన తర్వాత ఇదే మొదటిసారి చేస్తున్నాను. ఇంత నీట్గా మెయింటైన్ చేసుకుంటున్నా కదా, ఎన్ని రోజులు ఉంటామో ఏంటో అని ఒక టెన్షను. ఎప్పుడైనా కానీ ఎక్కడైనా బాగా అందరితో ఫ్రెండ్షిప్ కుదిరినా లేకపోతే అంతా సెట్ అయిపోయాము అనుకున్నప్పుడు ఖచ్చితంగా మారిపోతాము. ఎప్పుడు ఉన్నదే ఇది. ఇంక ఇక్కడే చెప్పాలంటే మా పెళ్ళైనాక 2 years పైనే ఉన్నాము. ఇక అదంతా తుడుచుకున్నాయి. బాత్రూమ్ డోర్ కూడా వైట్ డోర్, అది కూడా నీట్గా తుడుచుకొని ఇంకా మ్యాట్స్ అయితే చేంజ్ చేసేసిన తర్వాత మాప్ పెట్టేశాను. మాప్ పెట్టేసిన తర్వాత ఇంకా మ్యాట్స్ కూడా వేసేసుకున్నాను. ఇంకా ఫ్రెష్గా అనిపించింది నాకు. మ్యాట్స్ కూడా మ్యాక్సిమం 15 డేస్కి ఒకసారి అట్లా వాష్ చేసుకుంటాను. మరీ పెద్ద పెద్ద కంటే కొంచెం కష్టమైపోద్ది నాకు. కానీ ఎంత మురికి వస్తుందో ఉతుకుతుంటే. ఇంక ఇప్పుడు నానబెట్టానంటే ఇప్పుడు ఉతకను, ఈవినింగ్ ఉతుకుతాను. అప్పుడు బాగా నానతాయి కదా, మురికి కూడా తొందరగా వదిలిద్ది. ఇంకా పని అయిపోగానే ఇంకా బ్రేక్ఫాస్ట్లోకి పోహా అయితే చేద్దామని స్టార్ట్ చేశాను. హవి ఎలాగో పోహా తినడు కదా, ఇంకా మా వారు దోశ తీసుకొని వచ్చి హవికి పెట్టేశారు. ఇక ఆ పని చూసుకొని ఇంకా ఆయన అయితే ఫ్రెష్ అయిపోతున్నారు. దానానికి వెళ్ళాలి, మళ్ళీ గుడి క్లోజ్ చేస్తారు. అప్పటికే 10 o'clock అయిపోయింది. వీళ్ళు లెగవడమే లేట్ అయిపోయింది కదా, దానివల్ల అయితే హడావిడి. నాకేమో ఒకటే టెన్షన్, ఎక్కడ పని అవ్వదో, మా ఆయనకి బాక్స్ లేట్ అయిపోద్దా ఏంటా, మళ్ళీ సుక్కుంటాడా ఏంటా అని చెప్పి. సగం అందుకే మా ఆయన ఉన్నప్పుడు నేను అసలు ఇలాంటి పనులేం పెట్టుకొని, కానీ ఈరోజు కుదరలే, తప్పలేదు. రేపేం మళ్ళీ శుక్రవారం కదా, శుక్రవారం అట్లాగా శుభ్రం చేసుకోవడం బాగుండదు. మళ్ళీ శనివారం అయితే చాలా పని ఉంటుంది, ఇంక విసుక్కుంటాడులే అని చెప్పి ఇంక ఈరోజు ఖచ్చితంగా చేద్దామని చేసేసాను. ఫైనల్గా ఈరోజు నా బెడ్రూమ్ cleaning కూడా అయిపోయింది. చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇంకా ఆవికి వేడి నీళ్ళు కూడా కాగిపోయినాయి, పక్కన పెట్టేశాను. ఇంకా అన్నం కూడా ఉడికిపోవస్తుంది, ఇందులో పోహా వేసాను. అన్నం అయిపోగానే మళ్ళీ కూర కూడా స్టవ్ మీద పెట్టుకోవాలి. బంగాళదుంపలు కూడా వడగట్టి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా అవి కూడా తొక్కులు తీసుకోవాలి గబగబా. ఈ పోహా మా వారు గుడికి వెళ్ళిపోయారు, వచ్చేలోపు ప్రిపేర్ చేస్తే తినేసేసి ఇంకా బాక్స్ తీసుకొని వెళ్ళిపోతారు. ఆయన వచ్చేలోపు మ్యాక్సిమం నేను వంట కూడా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేయాలి. ఇంకా నాకు చాలా పనే ఉంది చెప్పాలంటే కనుక. అద్దం తుడవాలి, బట్టలు ఈరోజు బట్టలు అయితే దుప్పట్లు అవన్నీ వేసాను కదా, 3 ట్రిప్పులు బట్టలు అయినాయి. కాకపోతే వెంట వెంటనే వేయలేదు, ఒక ట్రిప్ అయినా ఒక half an hour 1 hour gap ఇచ్చి మళ్ళీ వేసాను. లేదంటే వాషింగ్ మిషన్ పాడైపోయిద్ది, అందుకని చెప్పి ఒకేసారి హడావిడి హడావిడిగా వేసుకోకూడదు. కాకపోతే ఇట్లాగా ఎప్పుడైనా క్లీన్ చేసుకున్నప్పుడు మాత్రం తప్పదు, ఇంక అట్లానే అయిద్ది. ఏంటో పని చేయాలి అంటే పూనకం వచ్చినట్టు చేస్తా, లేకపోతే ఇక బద్ధకంగా కూర్చుంటా. నాకేమనిపిస్తుంది అంటే మనకు బాగా పని ఉంటేనే మైండ్కి అండ్ మనసుకి అన్నిటికీ ప్రశాంతంగా ఉంటుందేమో అనిపిస్తుంది. ఏం పని పాట లేకపోతే ఆ ఫోన్ చూడడం, లేదా ఏదో పిచ్చి ఆలోచన చేయడం, ఊరికే కూర్చొని పిచ్చి పిచ్చిగా ఆలోచించడం చేస్తాం. అదే పని ఉందనుకోండి హడావిడి హడావిడిగా ఉంటాం, చాలా యాక్టివ్గా కూడా ఉంటాం. కాకపోతే కొంచెం నీరసంగా అనిపిస్తుంది, కొంచెం స్ట్రెయిన్ అనిపిస్తుంది. బట్ ఓకే, ఇక గబగబా బంగాళదుంపలు కూడా ఒలిచేసాను. అప్పటికే మా వారు వచ్చేసారు, ఇంకా పూజ చేసుకుంటున్నారు. ఇంతలోపు నేనైతే ఇక్కడ పనులన్నీ చేసుకుంటున్నాను. ఇక బెడ్రూమ్ కూడా cleaning అయిపోతే నాకు పూజ గది ఒకటి cleaning ఉంది. రేపు శుక్రవారం కాబట్టి అన్ని సామాన్లు కూడా కడుక్కోవాలి. కాకపోతే ఇప్పుడు ఇంకా నాకు అవ్వదు, పూజ చేసేస్తారు కాబట్టి కుదిరితే సాయంత్రం అయినా నీట్గా చేసుకోవాలి. అలాగే నేను నా కిచెన్ వీడియోస్లో హిట్ జెల్ ఆర్డర్ పెట్టుకోండి అన్నారు కదా, అది కూడా ఈరోజు ఆర్డర్ వచ్చేసింది మా ఆయన ఆఫీస్ నుంచి. ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఈరోజు నేను కిచెన్లోకి ఇట్లాగా మనీ ప్లాంట్ అయితే పెట్టాను. ఆల్రెడీ నిన్న షార్ట్స్ షేర్ చేశాను కదా, మనీ ప్లాంట్ డబ్బులు ఇచ్చి కొనకూడదంటే ఇలా దొంగతనమే చేసి తీసుకోవాలి. ఎవరైనా తెలిసిన వాళ్ళు కూడా అసలు మనం అడిగినా కూడా ఇవ్వరు. చాలా మంచిగా అనిపించింది కిచెన్లో పెట్టుకుంటే, ఫ్రెష్ ఫీలింగ్ వచ్చింది. అలాగా మెయింటైన్ చిన్న చిన్నగా ఇండోర్ మెయింటెనెన్స్ చేసే ప్లాంట్స్ అయితే పెట్టుకోవచ్చు. వాటర్లో పెట్టుకుంటే మంచిగా ఉంటుంది. వాటర్ ఇదేంటి తమలపాకు చెట్టు కూడా ఉంటుంది, కుదిరితే అది కూడా పెట్టడానికి ట్రై చేస్తాను. ప్రస్తుతానికైతే మనీ ప్లాంట్ పెట్టాను. ఆ బాటిల్ కూడా నాకు తిరుమలలో మా ఆయన నా కోసం అని తీసుకొచ్చిందని అట్లయితే వాడాను. లుక్ చాలా బాగుంటుంది. ఇంకా షింక్లో కూడా చాలా అంట్లు వచ్చేసాయి, అవి కూడా క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా దాని తర్వాత హవికి ఫ్రెష్ చేయించేసి నేను ఫ్రెష్ అయిపోయాను. ఇక మా వారు ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అయిపోయారు. బాక్స్ కూడా పెట్టేశాను టయానికే. కాకపోతే ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అయిందిలేండి. ఇంకా మా ఆయన ఇసుక్కోవడం కామనే కదా, వాళ్ళకి పాపం హడావిడిగా ఉంటుంది, కానీ తప్పదు ఎప్పుడైనా ఒకసారి. ఇక హవి ఏమో బ్యాగ్ లాగేస్తున్నాడు, ఎత్తుకుంటాడంట దాన్ని. అది ఎత్తుకోవడం రావట్లేదు, బట్ లాగడానికైతే బలం ఉంది. ఇక బ్యాగ్ లాగేసుకొని గందరగోళం చేస్తూ ఉన్నాడు. పిల్లోడైతే చాలా సహకరిస్తున్నాడు నిజంగా, అసలు గ్రేట్ అబ్బా. ఇంకా మా వారు వెళ్ళిపోతుంటే ఇదిగో రా నాన్న షూస్ వేసుకో షూస్ వేసుకో అని చెప్తున్నాడు. ఇంకా నాకు ఒక ట్రిప్ బట్టలు అయితే వాషింగ్ మిషన్లో తిరుగుతున్నాయి. ఇంకా నాకు 2 గంటల పని పైనే ఉంది. అప్పటికే టైం 11 పైనే అయిపోయింది. నిన్నైతే 11 o'clock అంతా నాకు చాలా ఖాళీ అయిపోయాను. ఒక్కొక్క రోజు ఒక్కొక్కలా ఉంటుంది కదా. ఇంకా పరుపులు దుప్పట్లు అన్నీ ఆరేసుకున్నా. ఇక మా ఆయన వెళ్ళిపోయాక అవి ఇంకా చెప్పులు వేసుకొని కాళ్ళు కాలుతున్నాయి అనమాట. కింద పిల్లలు ఈరోజు ఎంత ఎండ ఉందో అయినా కూడా తెగ ఆడుతున్నారు. సరే నాన్న కాళ్ళకి చెప్పులు వేసుకో అంటే రాంగ్ రాంగ్ అని చెప్తాను అనమాట నేను తప్పు కాలు వేసుకుంటే. ఇక అదే అంటున్నాడు అనమాట, wrong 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 no no అని. రాంగ్ అనేది పలకడం రాదులే కానీ నో నో అంటున్నాడు. నేను ఇంకెళ్ళి దాన్ని సరి చేసి ఇచ్చానంటే కరెక్ట్గా వేసుకుంటున్నాడు. ఇక ఏదైనా ఇప్పుడు చెప్తేనే కదా, లేదంటే కష్టమైపోయిద్ది. ఇంకా అలా చూస్తూ ఉన్నాడు. నాకేమో ఇంకా పని ఉంది, ఇంట్లోకి వస్తే పని చేసుకుందాము అన్నట్టు చూస్తున్నా. బట్టలు ఆరేయాలి, నేను తినలేదు ఇంకా, బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు. ఈరోజు బ్రేక్ఫాస్ట్ చేసేసరికి నాకు 12 o'clock అయిపోయింది. నీరసం అయితే రాలేదులే కానీ, అంటే రోజు లేట్గానే 11 o'clock అట్లా తింటా కదా, అంత నీరసంగా ఏం అనిపించలేదు కానీ ఓపిక లేనట్టు కొంచెం అనీజీగా అనిపించింది. ఇక మా వారు కిందకి రావడం వచ్చేసారు. ఆయనకు బాయ్ చెప్పేసినాక ఇంట్లోకి వచ్చి ఇంకా అవి కోసం అని టిఫిన్ తెచ్చారు కదా, అవే 2 ఇడ్లీలు ఉంటే చట్నీ వేసుకొని అదే తినేసాను. 12 o'clockకి నేను బ్రేక్ఫాస్ట్ లంచ్ కలిపి బ్రంచ్ చేశాను అనమాట. అట్లా ఉంటుంది మరి మనతోటి. ఇక చక్కగా హెడ్ బాత్ కూడా చేశాను, హవికి కూడా చేయించేశాను. ఎందుకంటే దుమ్ములోనే తిరిగాడు కదా, ఇంకా అందుకని తల స్నానం చేసుకుంటే ఫ్రెష్గా అనిపిస్తుంది, అందుకని ఇంకా అలా చేసేసాము. ఇంకా తింటంటే కొంచెం బాగుందన్నమాట, ప్రశాంతంగా అనిపించింది. కాసేపు రెస్ట్ తీసుకోవాలనిపించింది కానీ పడుకోలేదు అసలు, ఎందుకంటే పనే ఉంది నాకు. అవి ఏంటో ఈరోజు విడ్డూరంగా 12:30, 12:50కి పడుకున్నాడు అన్నం కూడా తినకుండా. ఇంకా తొందరగా లేచాడు, లేకపోతే రోజైతే చాలాసేపు పడుకుంటాడు, అప్పుడు పడుకొని ఉండేదాన్నేమో. కానీ పడుకున్నా నిద్ర పట్టదు ఒక్కొక్కసారి. ఏదైనా కానీ ఇట్లా ఎక్కువ పనులు పెట్టుకున్నప్పుడు మాత్రం మనకి ఏమంటారు, ఎక్కువ ఓపిక ఉండాలి. ఈరోజు ఇంకా టిఫిన్కి కూడా పోయలేదు, రేపటికి టిఫిన్ కూడా లేదు. ఇంకా నాకు అస్సలు అంత ఓపిక లేదు. ఇల్లేమో పీకి పాకాన పెడుతున్నాడు. ఇంకా ఈ హాల్లో బొమ్మలన్నీ పెట్టాను కదా, మంచిగా ఆడుకుంటున్నాడు, మళ్ళీ పడేస్తున్నాడు, అట్లా చేస్తూ ఉన్నాడు. ఇంకా థర్డ్ ట్రిప్ బట్టలు కూడా ఆరేసేస్తున్నాను. ఎండ అయితే బాగుంది, ఈవినింగ్కి చక్కగా ఆరిపోతాయి. ఇంకా పక్కన జశ్వంత్ వాళ్ళు కూడా లేరు కదా, వాళ్ళు ఉంటే మళ్ళీ ఇట్లా బట్టలు అన్నీ ఆరేసుకోవడానికి ఒక్కొక్కసారి కుదరదు. ఇంకా నెక్స్ట్ వీక్ నుంచి పిల్లలకు కూడా స్కూల్ స్టార్ట్ అయిపోతాయి కాబట్టి వాళ్ళు కూడా వచ్చేస్తారు సండే. ఇంకా హడావిడి హడావిడిగా ఉంటుందిగా ఈ బట్టలు ఆరేసుకోవడానికి పిల్లలతోటి గందరగోళంగా ఉంటుంది. ఇంకా ఇప్పుడైతే చక్కగా ఎండ ఉంది కాబట్టి అన్నీ ఆరిపోతాయి. ఈవినింగ్ ఇవన్నీ మడతేసేసరికి నాకు ఉంటుంది నా సంగతి. ఇక అది అయిపోగానే ఇంకా పరుపులు అయితే వేసేస్తున్నాను. యాక్చువల్లీ నేను ఇక్కడ మంచం వేద్దాం అనుకుంటున్నా కానీ మా వారేమంటున్నారంటే, అవి నిదట్లో అటు ఇటు దొర్లుతూ ఉంటాడు కదా, పడిపోతాడేమో, వద్దు రిస్క్ ఎందుకు అంటున్నాడు. నాకేమో మంచం వేసి చేంజ్ చేయాలి అనిపిస్తుంది. సో కంప్లీట్ అయిన తర్వాత ఈ వీకెండ్ అయినా కుదిరితే నేను మంచం అయితే వేయడానికి ట్రై చేస్తాను. చూద్దాము, ఒక 10 డేస్లో అట్లయితే చేంజ్ చేస్తాను మ్యాక్సిమము. ఇంకా పరుపులన్నీ వేసేసి బెడ్షీట్ అయితే రెడీ చేసేస్తున్నాను. ఎందుకంటే అవి ఎంతసేపట్లో పడుకుంటాడో తెలియదు కదా. చెప్పాను కదా ఈరోజు విడ్డూరంగా తొందరగా పడుకున్నాడని. నాకు తెలుసు అవి ఎప్పుడైనా ఏమన్నా చేయొచ్చు. మళ్ళీ ఉయ్యాల్లో నుంచి ఈ పరుపులు తీసుకురావడం ఇదంతా సెట్ చేయడం అంత కష్టంగా ఉండిద్ది నాకు. అందుకే ఇంకా అవి మెలకుగా ఉన్నప్పుడు ఈ పనులన్నీ చేసుకున్నానంటే నాకు కొంచెం ప్రశాంతంగా అనిపించింది. ఇంకా పిల్లో కవర్స్ కూడా మారుస్తున్నాను. పిల్లో కవర్స్ అన్నీ మొన్న నిన్న అన్నీ సర్ది ఇట్లా కవర్లో అట్లా పెట్టుకున్నా కదా సంచిలో. ఇప్పుడు తీసుకోవడానికి కూడా నాకు ఈజీగా ఉంది, చక్కగా సర్దుకోవడానికి కూడా బాగుంది. అయినా ఒక బెడ్షీట్ వేసినప్పుడు ఆ మ్యాచింగ్ పిల్లో కవర్స్ ఎందుకు వేయాలి? నేను ఈరోజు కావాలని త్రీ డిఫరెంట్ పిల్లో కవర్స్ అయితే వేసాను. కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ఆలోచించి డిఫరెంట్ డిఫరెంట్గా చేయాలి అనిపిస్తుంది. ఎప్పుడు ఒకేలా కామన్గా చేసినా బోర్ కొడుతుంది. అలా పరుపు వేసానో లేదో చూడండి, అవి వచ్చి డంగని ఎట్లా పడుకున్నాడు. ఎప్పుడైనా అంతే, బెడ్ అలా వేసామంటే అంతే, బాగుందని అంటే బాగుందంట, అదేదో తినేదిలాగా ఎంత క్యూట్గా చెప్తున్నాడు చూడండి. ఇంకా దాని తర్వాత ఈ కూలర్ వెనక మెష్ కూడా చక్కగా ఆరిపోయింది. చూసారు కదా ఎంత నీట్గా రుద్దానో బ్రష్ చేసి. ఇంకా దాని తర్వాత వెనక ఎట్లా పెట్టాలో నాకు అర్థం కాలేదు. ఇలాంటి పనులన్నీ మా ఆయనే చేస్తూ ఉంటాడు కదా, దానివల్ల నేను ఏం నేర్చుకోలేదు. అందుకే ఇప్పుడే అన్నీ నేనే నేర్చుకుంటున్నా. రివర్స్లో పెడుతున్నాను అనమాట. అప్పటికి ఒక 2 మినిట్స్ దాకా ట్రై చేసి ట్రై చేసి అవ్వట్లేదు. ఇంకా తర్వాత నేను తిప్పి పెట్టడానికి ట్రై చేశాను, చక్కగా దిగిపోయింది. దిగిపోయిన తర్వాత నేను ఏం చేశానంటే కూలర్ అయితే మంచిగా మొత్తము క్లాత్ కప్పేసి అయితే పెట్టేసుకుంటున్నాను. ఈ చున్నీ వచ్చేసి నా లంగా ఓణి మీద చున్నీ, ఇంకా అది అలా ఉంచేసాను. ఇంక ఇప్పుడైతే మొన్న సర్దినప్పుడు ఇవన్నీ దొరికినాయి కదా, ఇంకా నీట్గా కప్పేస్తున్నా. ఇంకా ఏమన్నా దుమ్ము పడినా ఆ క్లాత్ వరకు తీసి ఉతుక్కోవచ్చు, చూడ్డానికి కూడా దుమ్ము దుమ్ము లేకుండా నీట్గా కూడా ఉంటుందని చెప్పి. ఇంకా అట్లా వేసి ఉంచిన పద్దాగా జారిపోద్ది, అవి లాగేస్తాడని చెప్పి ఇంకా క్లాత్ కప్పేసి ఇంకా ఒక గుడ్డతోటి అయితే కట్టేస్తున్నాను. రకరకాలుగా ట్రై చేశాను, ఎట్లా కడదామా ఎట్లా పెడదామా అని చెప్పి. ఇక ఇలాగే సెట్ అయింది సరే అని చెప్పి ఇంకా నేనైతే తాడు కట్టేస్తున్నాను కదలకుండా. ఇంకా జారిపోదు, ఏమీ ఉండదు, దుమ్ము కూడా తొందరగా వెళ్లకుండా ఉంటుంది. ఇంక ఇక్కడ నా పనిలో నేనుంటే హవి పనిలో హవి ఉన్నాడు. ఆ కబ్బోర్డ్లో బట్టలన్నీ లాగుతున్నాడు. ఇంకా సడన్గా అమ్మ ఉయ్యాల ఉయ్యాల అన్నాడు. ఎన్నిసార్లు అన్నం తిను నానా అని చెప్పినా కూడా అన్నం తినకుండా పడుకున్నాడు. ఇంకా అంతే, ఒక 5-10 మినిట్స్లోనే నిద్రపోయాడు. ఇంకా నిద్రపోయిన పిల్లోడు 2 o'clock కల్లా లేచాడు. పడుకొని లేచేసరికి నా పనులు అయితే కంప్లీట్ కాలేదు, అన్ని పనులు నాకు పెండింగ్లోనే ఉండిపోయాయి. ఏం చేస్తామండి, ఇంకా పనులు పనులు పనులు, ఆడవాళ్ళంటేనే పనులు, రెస్ట్ ఏం ఉండదండి. ఎంత పని చేసినా ఇప్పుడు ఇంత శుభ్రం చేశాను కదా, మళ్ళీ ఓ 10 రోజులు ఆగి చూడండి మళ్ళీ యాజ్ టీజ్గా అయిపోద్ది. కానీ తప్పదు కదా, ఏం చేస్తాం. ఇక ఈ అద్దం మీద అయితే అవి పద్దాక చేతులు పెట్టి ఏదో ఒకటి చేస్తూ ఉంటాడు. దానివల్ల బాగా బాగా జిడ్డు జిడ్డుగా మరకలు మరకలుగా కనిపిస్తుంది. అందుకని ఇంకా అద్దం నీట్గా తుడుద్దాము. ఇంకా బెడ్రూమ్లో మిగిలిందల్లా ఇది ఒక్కటే. మొత్తం అన్ని మూలలా సర్దేశాను, అన్ని మూలలా దులిపేశాను, అన్ని దులిపేశాను, తుడిచేశాను, అరలన్నీ సర్దుకున్నాను. కానీ చాలా చాలా పాజిటివ్గా ఉంది. నాకు ఎందుకో ఒక పాజిటివ్ ఫీలింగ్ అయితే వస్తుంది, ఏదో సాధించాను అనే ఒక ఫీలింగ్ వస్తుంది. ఇంకా ఆడవాళ్ళంటే ఇంతే ఉంటారేమోలేండి, ఇదేమో పెద్ద గొప్ప విషయం కూడా కదా, అందరు చేసే పని అయి ఉండొచ్చులేండి. ఇంకా దాని తర్వాత నేను జుట్టు చిక్కు తీసుకొని ఇంకా జుట్టు కూడా ఆరిపోయింది, ఇంకా జడ కూడా వేసేసుకుంటున్నాను. ఇక ఇల్లంతా cleaning అయిపోయింది, బట్టలు కూడా ఆరుతూ ఉన్నాయి, జడ వేసుకుంటున్నాను. ఇంకా దాని తర్వాత లంచ్ కూడా కంప్లీట్ చేసేద్దాము హవి లేచేలోపు అనుకున్నాను. ఇంకొకసారి తినేసి కాసేపు రెస్ట్ తీసుకుందాం అనుకున్నాను, కానీ అవ్వదు. ఇంకా కొన్ని వీడియోస్ కూడా షూట్ చేశాను, కొన్ని షార్ట్స్ షూట్ చేశాను, వాటికి వాయిస్ ఓవర్ ఇచ్చాను. ఒక 2 షార్ట్స్ షూట్ చేసి ఆ రెండింటికి వాయిస్ ఓవర్ ఇచ్చాను. ఇక అంతలోపు అన్నం తిన్నాను. అన్నం తిని వాయిస్ ఓవర్ ఇస్తూ ఉన్నాను. అంతలోపు అవి లేచి అమ్మ అమ్మ అని పిలవడం అయితే స్టార్ట్ చేశాడు. ఇంకా లేచినాక అన్నం అది పెట్టేశాను. ఇంకా పిల్లలు ఆడుతూ ఉంటే మ్యాంగోస్ అయితే ఉంటే కట్ చేసుకొని అయితే వాళ్ళకి తీసుకెళ్ళిద్దాము, కాసేపు హవిని కూడా తీసుకెళ్దామని 3:30 ఆ టైంలో అయితే కిందకి తీసుకెళ్తున్నాను హవిని. ఇంకా కవర్లోకి తీసుకొని. పిల్లలు మామిడికాయ అంటే ఇష్టంగా తింటారు, ఇది మరీ పుల్లగా ఏం లేదు, తినడానికి చాలా బాగుంటుంది, పిల్లలు బాగా ఇష్టపడతారు. అందుకని అయితే తీసుకున్నా. నేను ఒక్కదాన్నే తినలేకపోతున్నాను, అందుకని హవి తినట్లేదు, మా వారు తినరు, ఎందుకు అనవసరంగా వేస్ట్ చేయడం, పిల్లలైనా తింటారు కదా ఇష్టంగా అని చెప్పి తీసుకెళ్ళాను. కాకపోతే కిందకి వెళ్ళినాక నేను వీడియో ఏం షూట్ చేయలేదు, పిల్లలు మళ్ళీ అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతారేమో అని చెప్పి. ఇక అట్లట్లా 5 o'clock దాకా అక్కడే ఉన్నాము. 5 o'clock వచ్చిన తర్వాత ఇల్లంతా అంట్లన్నీ తోముకొని సర్దుకొని దాని తర్వాత ఇంకా దుప్పట్లన్నీ తీసుకొచ్చేసాను. తీసుకొచ్చేసి ఇంకా అవన్నీ ఫోల్డ్ చేస్తూ ఉన్నాను. చాలా టైమే పట్టింది, చాలా ఉన్నాయి కదా దానివల్ల. ఇక సర్దుతుంటేనే నాకు చెప్పాలంటే నీరసం వస్తుంది. ఒక పక్కన అవి ఏమో ఆ పని ఈ పని చెప్తా ఉన్నాడు. ఒకసారి సైకిల్ ఎక్కుతాడు, ఒకసారి గుర్రం ఎక్కుతాడు, ఆయన ఇష్టము, రకరకాలుగా చేస్తాడు. ఇక ఇవన్నీ సర్దడము, సర్దిన తర్వాత ఇల్లులు అవన్నీ ఊడ్చుకున్నాను. ఊడ్చుకొని సర్దుకొని మళ్ళీ అన్నం బియ్యం కడుగు పెట్టుకొని అన్నం వండుకొని నైట్ మళ్ళీ అన్నం పెట్టుకొని, ఇక నైట్ అయితే పొద్దున మ్యాట్స్ అవన్నీ నానబెట్టుకున్నా కదా, ఇంకా దేవుడి గదులు అంతా శుభ్రం చేసుకున్నప్పుడు దేవుడి దగ్గర మ్యాట్స్ కూడా వచ్చినాయి, అవి కూడా నీట్గా కడుక్కోవడము, ఉతుక్కోవడము, బాత్రూమ్ కడుక్కోవడము, చాలా పని చేశాను ఈ రోజు అంతా కూడాను. అదృష్టం ఏంటంటే హవి ఈరోజు 9 o'clockకే పడుకున్నాడు. దాని తర్వాత తొందర తొందరగా వాయిస్ ఓవర్ అయితే ఇచ్చాను నేను. కానీ నేను పడుకునేసరికి చాలా టైమే అయిద్దిలేండి ఇదంతా ఎడిటింగ్ అదంతా చేసుకునేసరికి. ఇక పూజ గదిలో కింద అర చాలా చండాలంగా ఉంది, పిచ్చి పిచ్చిగా ఎక్కడెక్కడే ఉన్నాయి. ఇంకా అవన్నీ తీసి అసలు ఏంటి ఏమేమి సపరేట్ చేయాలి అని చెప్పి పసుపు కుంకాలన్నీ ఒక బాక్స్లో, ఒత్తులన్నీ ఒక బాక్స్లో, కర్పూరాలన్నీ ఒక బాక్స్లో, అట్లా అగ్గిపెట్టెలన్నీ ఒక బాక్స్లో అలా అలా పెట్టుకున్నాను అనమాట. విడివిడిగా ఉంటే చిందర వందరగా ఉంటున్నాయి. ఇలా బాక్సుల్లో అన్నీ వేసుకొని పెట్టుకుంటే మనకు తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది, నీట్గా కూడా ఉంటుంది. ఇక్కడ మ్యాట్స్ అయితే వాష్ చేసేసుకున్నాను. అంతకుముందు మేము జపం చేసేవాళ్ళము, జపం చేసేటప్పుడు కింద మ్యాట్స్ వేసుకునే వాళ్ళం. అసలు అవి ఉతుకుతుంటే ఎంత మురికొచ్చిందో, ఒక 2-3 ఏళ్ళ నుంచి అస్సలు వాడలేదు కదా దానివల్ల. సో ఫైనల్గా ఇట్లా అయితే అయింది. ఇంకా దాని తర్వాత పూజ సామాన్లు కూడా తీసుకెళ్ళి అన్నీ కూడా వాష్ చేసేసుకున్నాను. వాష్ చేసి ఆరబెట్టేసుకున్నాను. ఇంక ఇట్లయితే గడిచింది ఈ రోజంతా కూడా పని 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 పనితోనే సరిపోయింది నాకు. మంచిదేలేండి ఇట్లా బిజీ బిజీగా ఉండడం కూడా, పిచ్చి పిచ్చి ఆలోచనలు రాకుండా ఉంటాయి. సో నన్ను ఎలా సర్దాను ఏంటి, మీకు నచ్చిందా లేదా అనేది మాత్రం చెప్పండి. ఇంక ఇదిగోండి బాక్సులన్నీ ఖాళీ అయిపోయినాయి, ఇవన్నీ అయితే పడేస్తున్నాను. ఇవన్నీ కర్పూరం బాక్సులు అలా చాలా ఉండిపోయినాయి. ఇక చెత్త చెదారం అంతా తీసేసి అయితే పడేస్తున్నాను. ఇంక మా వారు వచ్చిన తర్వాత భోజనం చేస్తూ ఉంటే అవి గందరగోళం చేస్తూ ఉన్నాడు. ఈ రోజు నైట్ హిట్ జెల్ కూడా అప్లై చేసి ఇంకా రేపు మార్నింగ్కి కాక్రోచెస్ చచ్చిపోతాయా లేదా అనేది కూడా మీకు చూపిస్తాను. సో చూస్తూ ఉండండి. Thank you. ఇంకా టైం 10:30 అయ్యింది. మొన్న అయితే అసలు చెప్తున్నా కదా, ఇట్లా లైట్ ఆన్ చేయగానే ఒక 100 బొద్దింకలు వచ్చేసాయి. చూసారు కదా, షింక్ దగ్గర, కింద డస్ట్బిన్ దగ్గర, వాటర్ ప్యూరిఫైయర్, మంచం దగ్గర ఎక్కడ చూసినా బొద్దింకలే. నాకు అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇంకా షింక్ కింద అంటులు అదే డస్ట్బిన్ పెట్టకుండా ఉంటే సరిపోయిద్దేమో, ఇంకా బయట పెట్టుకుంటేనేమో పిల్లలు పాడు చేస్తారు కదా అని పెట్టట్లేదు. ఇంకా నేను ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాను హిట్ జెల్ ఒకటి, అది మా కాస్ట్ వచ్చేసి 236 రూపీస్ పడింది. సో ఇప్పుడు అప్లై చేసి అసలు రేపు పొద్దున్నే ఎన్ని చచ్చి పడతాయి ఏంటి అనేది అయితే చూద్దాం. ఇంక చూసారు కదా ఇక్కడ ఎన్ని బొద్దింకలు, పిల్లలు, అసలు అబ్బా ఎంత చండాలంగా అనిపిస్తుంది అంటే నాకే చిరాకు చిరాకుగా అనిపిస్తుంది. ఇంక ఇట్లా కాదని చెప్పి ఇంకా ఇదైతే ఓపెన్ చేసి అసలు ఈ చస్తాయా చేస్తాయా లేదా, రివ్యూస్ అయితే చాలా బాగున్నాయి, చాలామంది కూడా చెప్తున్నారు కాబట్టి ఇంక ఇప్పుడైతే ఇది ఓపెన్ చేస్తున్నాను. సో ఇది అసలు నాకు వర్క్ అవుతుందా లేదా అనేది కూడా మీతోటి షేర్ చేసుకుంటాను. కొన్ని కొన్ని చోట్లే అప్లై చేసాము, ఓన్లీ కిచెన్లో వరకే. ఇంకా ఈ టీవీ కింద కబ్బోర్డ్స్లో కూడా అప్లై చేస్తే పోయిద్దేమో అనిపిస్తుంది. అక్కడ కూడా 1-2 తిరుగుతూ ఉన్నాయి. బెడ్రూమ్లో అయితే అసలు లేవులేండి, ఇంకా బాత్రూంలో ఉంటాయి. బాత్రూంలో కూడా అప్లై చేస్తే చచ్చి పడతాయి. సో ఫస్ట్ ట్రయల్ కాబట్టి ఇప్పుడైతే ఇదిగోండి అసలు ఇప్పుడు ఈ కబ్బోర్డ్ ఓపెన్ చేయగానే డస్ట్బిన్ నిండా బొద్దింకలే.
ఇంకా అక్కడక్కడ అక్కడక్కడక్కడ అప్లై చేస్తున్నాం. ఇది గన్నులాగా వచ్చింది. కొంచెం కొంచెం అప్లై చేస్తేనే అవి అయితే అట్రాక్ట్ అయిపోయి అవి తినేసి అయితే చచ్చిపోతాయంట. కరెక్ట్గా మేము అప్లై చేసామో లేదో ఇంకా బొద్దింకలు అయితే వెళ్ళి తినడం స్టార్ట్ చేశాయి. సో రివ్యూ ఏంటి అనేది రేపు మార్నింగ్ అయితే మీతోటి షేర్ చేసుకుంటాను. ఇంకొక బొద్దింక అయితే తింటా ఉంది, అది కూడా మీతోటి మీకు చూపిస్తాను చూడండి. అది స్మెల్కి అట్రాక్ట్ అవుతుందంట, వాడు రాసి ఇచ్చాడనమాట ఇన్స్ట్రక్షన్స్ కూడా. కరెక్ట్గా వాళ్ళు చెప్పినట్టుగానే అది అట్రాక్ట్ అవుతుంది. ఇక్కడ ఏదో తింటుంది, ఇది అదే అని అనుకున్నా, కాదు జస్ట్ అది ఒక బబుల్ అనమాట. అది సరే అని చెప్పేసి పక్కన చూస్తూ ఉంటే ఒక కాక్రోచ్ వెళ్ళి తినటంది. ఇంకాసేపు అది చూస్తాను నేను, మనకు ఆత్రం కదా ఆగదు. సో వ్లాగ్ అయితే ఇదే, నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే మాత్రం please like, share. Bye bye.